వేదిక మీద, వేదిక కింద ఉన్న టీచర్లందరికీ కూడా మరొకసారి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో భవ. ఎందుకంటే మేము కూడా ఒక టీచర్ బిడ్డలమే. నేను, ప్రసాద్, మేమందరం కూడా టీచర్ల పిల్లలు అనమాట. చిన్నప్పటి నుంచి చదువుకున్నాం, విద్యాబుద్ధులు నేర్పారు, ఒక క్రమశిక్షణ అలవాటు చేశారు. అదేవిధంగా ప్రయాణం చేయడం జరిగింది. ఈ జీవితంలో ప్రయాణం చేయాలంటే తల్లిదండ్రుల తర్వాత ముఖ్యంగా దిశ దశ చూపించేది ఉపాధ్యాయులు. ఒక మంచి ఉపాధ్యాయుడు కనుక మనకి దిశ దశ నేర్పితే కనుక డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, ఒక రాజకీయవేత్త అవ్వచ్చు. కొంతమంది టీచర్లు మన జీవిత చక్రాన్ని వాళ్ళే తిప్పుతూ ఉంటారు. అరే నువ్వు డాక్టర్గా పనికిరావు, నువ్వు ఇంజనీర్ అవ్వంటాడు ఒక ఆయన. అరవింద్ బాబు నీకు లెక్కలు రావు, నువ్వు సైన్స్కి వెళ్ళమని చెప్పేవాడు ఆ రోజుల్లో. ఇప్పుడు ప్రసాద్ మ్యాథ్స్కి వెళ్తే నేను సైన్స్ డాక్టర్ అయ్యాను. నిజంగా నా లెక్కలు బాగా వచ్చింటే ఆ రోజుల్లో ఎంపీసీకి వెళ్ళి ఉండేవాడిని. ఆ విధంగా మన జీవిత చక్రాన్ని మార్చే గుణం మరి టీచర్ల చేతిలో ఉంది. అదేవిధంగా ఒక మంచి విద్యార్థి బాగా చదువుకుంటుంటారే నువ్వు ఐఏఎస్కి వెళ్ళాలి, సివిల్స్కి వెళ్ళాలని చెప్పి చాలా మంది డైరెక్షన్ చేసిన పిల్లలు మరి వాళ్ళ చిలకలూరిపేటలో ఐఏఎస్ పిల్లలు ఉన్నారు, నరసరావుపేటలో ఐఆర్ఎస్, ఐపీఎస్ సెలెక్ట్ అయిన పిల్లలు చాలా మంది ఉన్నారు. అంటే ఒక మన జీవిత భ్రమణాన్ని, జీవిత చక్రాన్ని తిప్పే శక్తి ఎవరికైనా ఉందంటే వారే టీచర్లు. ఎందుకంటే ఒక వ్యక్తి చిన్న చిన్న పిల్లలు ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చి, రైతు కుటుంబం నుంచి వచ్చి వాళ్ళకి మీరు సరైన డైరెక్షన్ ఇస్తే వాళ్ళు ఎంతగానో ఎదుగుతారు.
బ్యాంక్స్ ఎంత అయితే బయట లెండ్ చేస్తా ఉన్నాయి, వాళ్ళకి పోటా పోటీగానే ప్రైవేట్ బ్యాంక్స్ కూడా లెండ్ చేస్తా ఉన్నాయి. ఇద్దరు హెల్తీగా ఉంటేనే, పబ్లిక్ బ్యాంక్స్ కానీ ప్రైవేట్ బ్యాంక్స్ కానీ రెండు హెల్తీగా ఉంటేనే ఇప్పుడు వ్యాపారం చేసే వాళ్ళు కానీ లేకపోతే లోన్స్ తీసుకునే వాళ్ళు కానీ వీరందరికీ కూడా యాక్సెస్.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.